ఏమీ లేవా? ప్రియమైన వాళ్ళ, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అంటాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అని ఉంది బైబిల్లో. అంటే దేవుడు రిక్తుడిగా రావడానికి నిజానికి ఆయన రిక్తుడు కాదు, ఏమీ లేనివాడేమీ కాదు, ఆయనకు అన్నీ ఉన్నాయి. ఆయన అన్ని లోకములకు పైనున్న ఉన్నత లోక నివాసి. దేవునికి శక్తి ఉంది, బలముంది, మహిముంది, ఐశ్వర్యం ఉంది. ఆయనకి లేనిదంటూ ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి. కానీ నిన్ను నన్ను రక్షించడానికి ఆయన ఎలా వచ్చాడు? రిక్తుడుగా వచ్చాడు. అంటే రిక్తుడుగా చేసుకున్నాడు. అన్నీ ఉన్నవాడు అన్ని విడిచి వచ్చాడు, ఏమీ లేనివాడుగా వచ్చాడు. Happy Christmas. ఒక భక్తుడు ఒక చక్కని పాట పాడాడు. అందులో ఆ ఒక్క మాట నాకు చాలా నచ్చింది. ఏంటో తెలుసా? ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి నలిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. Happy Christmas. ఏమంటే యేసయ్యకు ఏమీ లేవా? అన్నీ ఉన్నాయి కదా, ఆయనకి లేదేమీ లేదే. కానీ ఆయన అన్నిటినీ విడిచిపెట్టాడు. ఏది నాకు వద్దు అనుకున్నాడు, ఉన్నవన్నీ నాకు వద్దు అనుకున్నాడు. అన్నిటినీ విడిచి ఎవరి కోసం వచ్చాడో మాట చెప్పండి. అన్నిటినీ విడిచి ఎవరి కోసం వచ్చాడో చెప్పండి ఒక మాట. నాకు వినపడదు. నా కోసం అన్నవాడు చేయొద్దాడు ఒకసారి, గట్టిగా చెప్పడుకుంటున్నా ఒకసారి. మళ్ళీ అదే మాట అడుగుతాను, యేసయ్య అన్ని ఉన్నవాడా లేనివాడా?
కొంచెం నోరు తెరిచి అందరూ చెప్పాలి, అన్నీ ఉన్నవాడా లేనివాడా? అన్నీ ఉన్నవాడు, కానీ అన్నింటినీ విడిచిపెట్టి వచ్చాడు. ఎలా వచ్చాడు? నేనంటే వదిలేసుకుని వచ్చాడు. ఎలా వచ్చాడు? కొంచెం గట్టిగా, ఎలా వచ్చాడు? ఎవరి కోసం చెప్పాలి? ఎవరి కోసం? రైట్, వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. నేను మిమ్మల్ని ప్రశ్న అడిగినా, మీకోసం అన్ని విడిచిపెట్టేసే వచ్చాడు కదా, మరి యేసు కోసం మీరు ఏం విడిచిపెడతారు? దేని వదులుకుంటారు? చాలా మంది క్రైస్తవులు అయిపోయారు, దేవుని దగ్గరికి వచ్చేసారు, కానీ ఏం విడిచిపెట్టరు? లోకంలో కోపము, అసూయ, ద్వేషము అన్ని లోపలే ఉంటాయి, కానీ దేన్ని ఏం చేయరు? విడిచిపెట్టరు. లోకాశలు, శరీరాశలు అన్ని లోపలే ఉంటాయి, కానీ దేన్ని ఏం చేయరు? విడిచిపెట్టరు. నీ కోసమేమో ఆయన అన్ని విడిచిపెట్టి వస్తే నువ్వేమో అన్ని గుండెల్లో పెట్టుకుని వస్తావు. నేను ఒకరోజు వాక్యం చెప్తూ అన్నాను, మరి అన్నీ విడిచిపెట్టి వచ్చి యేసయ్యకు నువ్వేమిస్తావు అన్నాను. ఎందుకు నేను అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా, మరి మీకోసం అన్నీ విడిచి వచ్చాడు కదా, యేసయ్యకి మీరు ఏమిస్తారు? ఇదేంటిది అమ్మాయి? యేసయ్య మీకోసం అన్నీ విడిచిపెట్టి వచ్చాడా రాలేదా? వదులుకున్నాడా? దేవుని మహిమను వదులుకున్నాడు, శక్తిని వదులుకున్నాడు, ఐశ్వర్యము, మహాభాగ్యము అన్నీ వదిలేసుకుని నీ కోసం వచ్చాడు. నువ్వేమిస్తావు ఆయనకి? ఏంటి మీ ఊరిలో ఎవరు ఏమి ఎవరు యేసయ్యకి? ఆయన ఏమిస్తారు చెప్పండి? హృదయం ఇస్తారంట. ఎంతమంది ఇస్తారు హృదయాన్ని? చేయొద్దు ఒకసారి. మిగతా వాళ్ళు ఏమి ఇస్తారు మరి? కొంతమంది చెయ్యెత్తారు, హృదయం ఇస్తారట. మరి మిగతా వాళ్ళు ఏమి ఇస్తారు? Happy Christmas. ఏమంటే హృదయం ఇస్తాను అని చాలా చక్కగా మనం చెప్తాం. విచిత్రం ఏంటో తెలుసా? హృదయం ఇస్తామని చెప్పిన వాళ్ళు అందరూ కూడా హృదయం నిండా ఎవరు నింపేశారో తెలుసా? లోకాన్ని నింపేశారు. యేసయ్య పరిస్థితి ఎంత ఘోరమో తెలుసా? ఆయన భూలోకానికి వచ్చినప్పుడు భూలోకం అయింది, పరలోకం అయింది, అన్నీ ఆయనే. ఆయన భూలోకానికి వచ్చినప్పుడు కనీసం ఆయన పండుకుంటానికి ఏం దొరకలేదు? ఆయనకి స్థలం దొరకలేదు. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చడానికి స్థలమే దొరకలేదట. ఎవరికి? యేసయ్యకు. ఇప్పుడు నాకు అదే ప్రశ్న మీ హృదయం గురించి వచ్చింది. ఏసయ్య ఏసయ్య నీకెక్కడా స్థలం లేదు కదా, నా హృదయంలోనికి రా అని మీరు అన్నారు. మీరు ఏమిస్తానన్నారు? ఇప్పుడు హృదయం ఇస్తానన్నారు. అంటే ఇప్పుడు ఏసయ్యని ఎక్కడికి రమ్మంటున్నారు? హృదయంలోనికి రమ్మంటున్నారు. ఏసయ్య రావడానికి రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. మరి నీ హృదయం రెడీగా ఉందా? నా హృదయం ఖాళీగా ఏసయ్య కోసం బాగా రెడీ పెట్టారన్న వాళ్ళు చేయొద్దండి. ఇక్కడ పండక్కి అన్నీ రెడీ చేశారు కానీ ఒకటే మర్చిపోయారు. పండక్కి అన్నీ రెడీ చేశారు. అమ్మ ఇల్లు కడుక్కున్నారా? మాట్లాడరే, కొంచెం గట్టిగా చెప్పండి. ఇల్లు కడుక్కున్నారా? శుభ్రం చేసుకున్నారా? ఆ కొత్త బట్టలు వేసుకున్నారా? ఇల్లు ఒళ్ళు అన్నీ ఏమైనాయి? శుభ్రమైన. ఒకటే శుభ్రమౌలా? నిజమా? చాలా బాగా చెప్పారబ్బా. అంటే ఏసైని రమ్మంటూ రమ్మన్నారు కానీ దాన్ని ఏం చేయలే, శుభ్రం చేయలే. నువ్వు స్థలం ఇస్తున్నావంటే అక్కడ ఎవరికి నువ్వు సిద్ధం చేయాలి అంటే ఏసైకి సిద్ధం చేయాలి. నువ్వు ఇచ్చేటువంటి ఆ కానుక, నువ్వు ఇచ్చేటువంటి ఆ అర్పణ దేవునికి నచ్చాలి. దేవుడు ఆహా అని తీసుకోవాలి. ఏమండి, ఏసైకి ఎవరైనా కానుక ఇవ్వగలరా? ఏసై ఎవరి దగ్గరైనా కానుక తీసుకున్నాడా? మీకు ఒక విషయం తెలుసా? యేసు ప్రభు జీవితం అంతట్లో కూడా ఎవరి దగ్గర యేసయ్య కానుకలు తీసుకోలేదు. కానీ ముగ్గురు కానుకలు తీసుకున్నాడు. ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు. Very good, happy Christmas. ఇంకెవ్వరి దగ్గర కానుకలు తీసుకోవాలా? ఎందుకు యేసయ్య ఈ ముగ్గురు కానుకలు తీసుకున్నాడో చెప్పాలి. మరి ప్రపంచంలో ఏమన్నా యేసయ్య దగ్గరికి వచ్చిన మహామహులు వచ్చారు, కానీ ఎవరి దగ్గర యేసయ్య ఏం పుచ్చుకోలేదు? కానుకలు పుచ్చుకోవాలి. కానీ ఎవరికి పుచ్చుకున్నారు? జ్ఞానుల కానుకలు మాత్రం పుచ్చుకున్నాడు. ఎందుకో ఈరోజు మీరేమిస్తారన్నారు? ఇంతకీ మర్చిపోయాను. హృదయం ఇస్తారు. మీ హృదయం పుచ్చుకుంటాడా? నా వైపు చూస్తారేంటమ్మా, పుచ్చుకుంటాడా అంటే? సరే, నేను ఇప్పుడు ఈ ముగ్గురు జ్ఞానుల గురించి ఒక్కొక్క మాట చెప్తాను. ఆ తర్వాత మీ కానుక ఎలా ఉందో చూసుకోండి. ఈ ముగ్గురు జ్ఞానులు ఏమేమి తెచ్చారు? బంగారము, సాంబ్రాణి, బాణం తెచ్చారు. ఓకేనా, రెడీయా? వాళ్ళు ఎవరికి నచ్చినాయి? ప్రభుకి నచ్చినాయి, ఆయన తీసుకున్నాడు. ఆ మూడు నచ్చినట్టుగా మీది కూడా నచ్చితే మీ హృదయం కూడా యేసయ్య తీసుకుంటాడు, హృదయంలోకి వస్తాడు. అప్పుడు హ్యాపీ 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 బలో యేసు మహారాజుకి. సరే, మొదట్లో జ్ఞాని ఏం తెచ్చాడు అంటే బంగారం తెచ్చాడు. ఎందుకు తెచ్చాడు బంగారం? రాజు, నువ్వెవరివయ్యా? రాజువయ్యా. బంగారం తెచ్చిన ఈ జ్ఞాని యేసయ్యని ఏమడిగాడు?
మొదటి ముక్క మీకు తెలుసు, రాజు అని. ఏమడిగాడు అసలు? రాజు అని తెచ్చిన ఆయన ఏమంటాడు తెలుసా? ఓ రాజా, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో. చెప్పండి అందరూ, ఓ రాజా నీ రాజ్యంలో నన్ను చేర్చుకో. కానుకిచ్చాడు, కానీ కానుక వెనకాల ఒక ఘనమైన ప్రార్థన. ఆ కానుక వెనకాల ఒక అద్భుతమైన ప్రార్థన. మీరు బంగారం తెచ్చారా ఈరోజు ఎవరైనా ఏసై కానుక ఇవ్వడానికి?
స్తుతి వస్త్రము వహించుటకును
అన్నీ వేసుకొచ్చారా? కనీసం
స్తోత్రం.
మాట్లాడరేంటండి?
రావాలి.
బీరువులు పెట్టున్నారా?
గొప్ప
వా, క్రిస్మస్ పండగ కూడా బంగారం వేసి రాకపోతే ఏంటమ్మా మీరు ఇంకెప్పుడు వేసుకుంటారు? లోకంలో పెళ్ళికి వెళ్ళేటప్పుడు వేసుకుంటారు కదా. ఎంత మంచివాళ్ళు మీరు. ఏమండి, అన్ని పండుగల కంటే గొప్ప పండుగ ఏ పండుగ? మొత్తం బంగారం అంతా ఎప్పుడు వేసుకురావాలి? ఈసారి నుంచి నెక్స్ట్ ఇయర్ క్రిస్మస్కి ప్రతి ఒక్కరు బంగారం అడిగి మరీ ఫోటో తీసుకుంటారు.
మనం మర్చిపోయి ఆయన ఆలోచించి
ఎందుకంటే నిజంగా చెప్పాలి అంటే ఇది చాలా గొప్ప పండుగ.
ఆయన
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ మొదటి జ్ఞాని బంగారం తెచ్చి యేసయ్యకి ఇచ్చి ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. ఏమని? ఓ రాజా, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో.
నిజమైన
ఎందుకు తెలుసా? ఈ బంగారం ఇచ్చినప్పుడు నువ్వు రాజువి, నీకు ఒక రాజ్యం ఉంది, నేను రాజునే, కానీ నా రాజ్యం స్థిరమైనది కాదు, శాశ్వతమైనది కాదు. నీ రాజ్యం అయితే శాశ్వతమైన రాజ్యం కాబట్టి ఓ రాజా నన్ను నీ రాజ్యంలో చేర్చు. నేను అంటాను, మీరు బంగారం ఇవ్వద్దులే కానీ బంగారం లాంటి ప్రార్థన చేయండి. చేస్తారా అమ్మ? బంగారం ఇస్తారా? బంగారం లాంటి ప్రార్థన చేస్తారా? బంగారం లాంటి ప్రార్థన. ఏమని? రాజా, ఇదే బంగారం లాంటి ప్రార్థన ఎవరు చేశారు తెలుసా? యేసు ప్రభు సిలువలో ఉన్నప్పుడు కుడివైపు దొంగ ఏమని ప్రార్థన చేశాడు? నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను ఎమ్మంటే యేసు ఏమన్నాడు తెలుసా? నేడే నువ్వు నాతో కూడా. ఆ ప్రార్థన నచ్చిందా నచ్చలేదా? ఎందుకు నచ్చింది? బంగారం లాంటి ప్రార్థన. అందుకనే ఆయన సన్నిధికి వచ్చిన వాళ్ళ మీ హృదయంలో ఈ మొదటి ప్రార్థన ఉందో లేదో చూసుకోండి. మీ హృదయంలో యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు యేసయ్య నీ రాజ్యంలో నన్ను చేర్చుకో అనే ప్రార్థన ఉండాలి.
అప్పుడే నీ హృదయం ఎవరికి నచ్చింది? యేసయ్యకు నచ్చింది. నెంబర్ టూ, రెండవ జ్ఞాని ఏం తెచ్చాడు? సాంబ్రాణి తెచ్చాడు. సాంబ్రాణి దేనికి గుర్తు? యాజకత్వానికి గుర్తు. దేనికి అంటే ఇప్పుడు ఈ సాంబ్రాణి తెచ్చిన ఈ జ్ఞాని యేసయ్యలో ఎవరిని చూస్తున్నాడు? యాజకుడిని చూస్తున్నాడు. ఎవరిని? ఆ, మరి ఈ రెండవ జ్ఞాని ప్రార్థన ఏంటో తెలుసా? ఓ ప్రధాన యాజకుడా, చెప్పండి నాతో, ఓ ప్రధాన యాజకుడా నన్ను పరిశుద్ధపరచు. చెప్పండి అందరూ, ఓ ప్రధాన యాజకుడా నన్ను పరిశుద్ధపరచు. బైబిల్ చదువుతారా వాక్యాన్ని? హెబ్రీ పత్రిక పదోధ్యాయంలో ఆ మాట వివరం ఉండదు. అంటే మీకు కొంచెం వివరం చెప్దామని
దర్శిస్తున్నాం.
పది పది చదవండి ఒకరు.
జీవితాన్ని
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, అప్పటి నుండి మన శత్రువులు మన ప- తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
వారి
చాలు అమ్మ, ఆ పైన కొంచెం పైన పది పది చదువు.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
చూసారా? ఒక్క అర్పణ చేత మనమందరం ఏమయ్యారంటండి?
పరిశుద్ధపరచ
ఎంత పరిశుద్ధులమయ్యామో కూడా ఉంది అక్కడ. పద్నాలుగో వచనం చదవండి. పద్నాలుగో వచనం.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఆ ఆ సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. చూడండి, ఈ యాజకుడు అయినటువంటి యేసు ప్రభు ఏం చేశాడంటే, ఈ లోకంలో ఇచ్చే యాజకులు ప్రతిరోజు అర్పణించారు, కానీ అది శాశ్వతమైన పరిష్కారం ఇవ్వాల. కానీ యేసు ప్రభు అనే యాజకుడు ఒకే ఒక అర్పణ ఇచ్చి మనందరినీ ఎలా మార్చేశాడో తెలుసా? పరిశుద్ధుడుగా మార్చాడు, సంపూర్ణుడుగా మార్చాడు. Happy Christmas, merry Christmas. మీరు అనుకోవచ్చు ఒక్క అర్పణైనా అంటే ఒకే ఒక అర్పణ, ఇంకేమి చేయలే. ఆ ఒక్క అర్పణే మనందరినీ పరిశుద్ధపరిచేసింది. దేవదాసయ్య గారు అన్నారు, లోకంలో మనుషులు అన్నింటినీ రక్షించారు, కానీ పాపము నుండి రక్షించేవాడు ఒక్కడు లేడంట. ఆ పాపము నుండి రక్షించిన వాడు ఎవరంటే యేసు క్రీస్తు. Happy Christmas. అందుకే దేవదాసయ్య గారు రాస్తూ అన్నారు, ఎన్ని తిరిగినా పోనే పో పాపంబులు, ఎంత ఏడ్చినా పోనే పో, ఎన్నాళ్ళు పుణ్య క్రియలెన్ని చేసిన పోవు ఎన్నాళ్ళు, పుణ్య క్రియలెన్ని చేసిన పోవు, అన్నీ చేసిన క్రీస్తు నందు నమ్మిన కానీ. ఎన్ని తిరిగినా పోవు, ఎంత ఏడ్చినా పోవు, ఎన్నాళ్ళు పుణ్యక్రియలు ఎన్ని చేసినా పోవు నీ పాపాలు. అలాంటి పాపాల్ని ఒక్క బలితో ఆయన ఏం చేశాడు? ఆ పరిహారం చేశాడు.
పరిశుద్ధుడు.
అందుకని ఈ రెండో జ్ఞాని అంటున్నాడు, ఓ యాజకుడా, నా పాపమును పరిహారపరిచి నన్ను పరిశుద్ధపరచు, నా పాపాన్ని పరిహారం చేసి నన్ను పరిశుద్ధపరచు. ఎందుకో తెలుసా? నేను పరలోకం చేరాలంటే, మోక్షం చేరాలంటే నా పాపం పరిహారం అవ్వాలి. పాప పరిహారం కాకపోతే నేను ఎక్కడికి చేరలేను. అందుకని రెండవ జ్ఞాని ప్రార్థన, ఓ యాజకుడా నన్ను పరిశుద్ధపరచు. అందరూ చెప్పండి మాట. మొదటి మొదటి జ్ఞాని ఏం చేశాడు? ఓ రాజా, నీ రాజ్యంలో చేర్చుకో. ఇప్పుడు రెండవ జ్ఞాని ఏమంటున్నాడు? ఆ నన్ను పరిశుద్ధపరచు. ఈ రెండు ప్రార్థనలు మీ హృదయంలో నుంచి రావాలి. ఇప్పుడు మీ హృదయం ఎవరికి నచ్చాలి? యేసయ్యకి నచ్చాలి. లాస్ట్ మూడవది చూడండి. మూడవ జ్ఞాని ఏం తెచ్చాడు? బోళం. బోళం అంటే ఏంటి? చేదు. చేదంటే శ్రమ. అంటే మూడవ జ్ఞాని యేసు ప్రభులు ఎవరిని చూస్తున్నాడు అంటే సిలువధారి. ఎవరైనా అంటే యేసయ్య మా అందరి కోసం శ్రమ పడేవాడు, మా అందరి కోసం మరణించేవాడు. ఆయన సిలువధారి, సిలువను ధరించుకుంటాడు, ఆయన శ్రమ పడతాడు అని యేసయ్య మా భారమంతా మోసేవాడు నువ్వే. అందుకని చివర జ్ఞాని యేసయ్య అడుగుతున్నాడు, ఏమన్నా తెలుసా? ఏమన్నా తెలుసా? ఓ సిలువధారి, నా భారమంతా తీసివేయవా.
దేవుడు సృష్టించాలి.
అందుకని యేసయ్య భూలోకానికి వచ్చినప్పుడు ఏమని ప్రార్థన చేశారు తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా.